సహోదరి సహోదరులకు వందనాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు మనం చాలా ప్రాముఖ్యమైన అంశాన్ని వినబోతున్నాం. అంటే ఈరోజు మనం వినబోయే అంశాన్ని మీ అందరూ దృష్టిలో ఉంచుకోవాలి. చూడండి, దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో నాలుగో వచనంలో ప్రభు ఈ మాట చెప్పాడు. అంటే ఐదో అధ్యాయము, ఆరో అధ్యాయము, ఏడో అధ్యాయం, మూడు అధ్యాయాలు కొండ మీద ప్రసంగాలు అయ్యి ప్రపంచం అంతటి కూడా చాలా ప్రాముఖ్యమైన ప్రసంగాలు, వాటిలో అన్నీ ఉన్నాయి. ఆ మూడు అధ్యాయాల్లో మనుషులు ఎలా నడుచుకోవాలో, ఏమేం చేయాలో మొత్తం చెప్పాడు ఆయన. అందుకని మొట్టమొదట కొండ మీద ఎక్కి నోరు తెరిచి ఆయన ప్రారంభం చేసిన ప్రసంగం ఇది. కొండ మీద దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. ఈ లోకంలో దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. చూడండి, మత్తయి సువార్త ఐదో అధ్యాయము నాలుగో వచనం చూడండి. మత్తయి సువార్త ఐదో అధ్యాయము నాలుగో వచనం ప్రభు చెబుతున్నాడు. మొదట వచనం చూడండి ఒకసారి. మొదటి వచనం, ఆయన జనసమూహమును చూసి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన వద్దకు వచ్చిరి. అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగు బోధింపసాగాను, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. చూసేవా, దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. పరిశుద్ధులు ఎప్పుడు కూడా వ్యాకులంతో ఉండాలి. వ్యాకులం అంటే ఏంటి? వ్యాకులం అంటే ఏంటి? No answer. శ్రద్ధగా భక్తి కలిగిన వ్యాకులం అంటే బాధపడటం, ఏడవటం. ఈ మాట ఇప్పుడు తీమాకండి. రెండో రాజుల్లో ఆ షూనేమీయురాలి కుమారుడు చనిపోయినప్పుడు ఆమె వెంటనే ఎలీషా మంచం మీద పండుకోబెట్టి వెంటనే భర్తకి మరి ఒక పనివాడిని పంపించు, నాకు అర్జెంటు, నేను ఆ దైవజనుడి దగ్గర పోవాలంది. ఎందుకు ఇప్పుడు? ఇవాళ అమావాస్య కాదే, ఇవాళ విశ్రాంతి దినం కాదే, ఎందుకు పోవాలంటున్నావు నువ్వు అంటే కుమారుడు చచ్చిపోడని ఆయన చెప్పలే భర్తకి. ఎలీషా మంచం మీద పైన పండుకోబెట్టి ఇక ఏమైనా బయలుదేరుతుంది, నేను పోవటం మంచిది అన్న అంతే. సరే నీ ఇష్టం పొమ్మన్నాడు. ఆడ పోతూ ఉండగానే ఆయన దగ్గర అదిగో షూనేమీయురాలు వస్తుంది అన్నాడు ఎలీషా. అప్పుడు గెహజీ పరుగున పోయి, నీ కుమారుడు నీ భర్త సుఖముగా ఉన్నారా అని అడుగమన్నాడు. అంటే అప్పుడు అన్న కదా, సుఖముగానే ఉండరు అన్న. పని నువ్వు అన్న, ఎక్కడ ఆపొద్దని నేను చెప్పిందా కాపొద్దు అంది గాడిదని. సరాసరి దగ్గర పోయినా కొండెక్కింది. కొండెక్కి ఆయన కాళ్ళు పట్టుకోబోతున్నాయి. అప్పుడు గెహేజీ అడ్డం వచ్చాడు, నువ్వు పోవాలి కదని. గెహేజీ ఆమె చాలా వ్యాకులంతో ఉంది, చాలా బాధతో ఉంది ఆమె, ఆమె ఆత్మాక రాని అన్నాడు. పోయి కాళ్ళు పట్టుకుంది, విషయం చెప్పింది, కుమారుడు చనిపోయాడు. గెహేజీని పంపాడు, ఆయన బ్రతకలేదు. తర్వాత ఎలీషా పోతే అప్పుడు బతికాడు ఆయన. తర్వాత ఇంటికి చదువుకోండి రెండో రాజులు నాలుగో అధ్యాయంలో. అంటే వ్యాకుల పడుతూ వస్తుంది, ఎందుకో ఎందుకో ఆ వ్యాకులు ఎందుకు పడుతుందో నాకు తెలియలేదు, యెహోవా దేవుడు నాకు తెలియపరచలేదు గెహజీ, ఆమె ఆపమాకన్నాడు. చాలా వ్యాకులు పడుతుంది. ఇదే వ్యాకులత పరిశుద్ధులందరికీ ఉండాలి. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. దుఃఖపడాలంటే ఏం చేయాలి? మనుషులకు దీన స్వభావం రావాలి. హెచ్చింపు స్వభావం కాదు, దీన స్వభావం. అన్ని విషయాల్లో తన్ను తాను తగ్గించుకునేవాడు, గొప్పవాడైన పరిచర్య చేయవాడుగా ఉండాలి. అప్పుడు దీన మనసు మనకి ఆస్తి అంతస్తు ఇంకా చాలా బందరికం ఉన్నా కానీ అవి కాదు, ఇది కావాలి. యేసుప్రభు పుట్టి లోకంలో ఉన్నంతకాలం ఒక్కరోజు కూడా ఏడవకుండా లేడు, ఒక్కరోజు కూడా లేడు. హెబ్రీ పత్రిక, ప్రతి మాటకు వచనం ఉండాలి బైబిల్లో. హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయము ఎందుకు చెప్పాడు ప్రభు? ఆ యొక్క వాక్య భాగాన్ని గుర్తుంచుకోండి. ఆయన జీవితం అంతా ఏడ్చాడు చనిపోయిన దాకా. హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయము చూడండి, ఏడో వచనం చదువుతున్నాను, ఐదు ఏడు.
శరీరధారి ఉన్న దినములలో ఆయన మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనను యాచనలు సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. చూసేవా, శరీరం ధరించుకున్న దేవుడు ఇది మొత్తం కాలిపో అంటే కాలిపోద్ది, వీడు చనిపో అంటే చనిపోతాడు. దేవుడు ఆయన మనిషి కాదు, శరీరం ధరించుకున్నాడు ఆయన. ఏమి జరగమని జరిగిద్ది అది. యూదులు మొత్తం చనిపో చనిపోతారు అప్పుడే. అలాంటి సర్వాధికారం ఉంది ఆయనకి. ఒక మనిషిని బ్రతికించగలడు, తిరిగి మళ్ళా లేకుండా చేయగలడు ఆయన. అలాంటి ఆయన చూడు, శరీర దిన ఆయన శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. చూసేవా, శరీరధారి ఉన్న దినాలు అన్నిట్లో కూడా ఏడుస్తూనే ఉన్నాడు, దుఃఖంతోనున్నాడు, ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రభువా, తన మరణం నుండి రక్షింపబలవానికి ప్రార్థనలు యాచనలు సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నాడు కనుక తన్ను అంగీకరించాడు దేవుడు. చూడి మళ్ళీ ఇంకా ఎన్నో వచనం, ఆయన కుమారుడయుండి, అంటే దేవుని కుమారుడయుండి కూడా, ఆయన దేవుని కుమారుడయుండి తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకొనెను. చూసేవా, ఆయన దేవుని కుమారుడయుండి. చూసేవా, మనకైతే ఎంత గర్వం ఉంటుంది. ఆయన దేవుని కుమారుడు అగ్గి రమ్మంటే వచ్చింది కిందకి. అందుకనే పేతురుని అన్నాడు, ఒక గెత్సెమనే తోటలో కుడిసేపు నరికితేశ్వరం పట్టుకుంటూ ఒకళ్ళు వచ్చి, పేతురు కత్తి మళ్ళీ వరలో పెట్టు, కత్తి పట్టినోడు కత్తితో నశిస్తాడు. ఈ సమయం నేను తండ్రికి ప్రార్థన చేయలేను అనుకున్నావా? ఒకవేళ చేస్తే ఇప్పుడే నా కోసం పన్నెండు సైన్య సమూహంలో పంపడనుకున్నావా? ఒక్క గంట కూడా చాలు ప్రపంచ సృష్టి మొత్తం చంపటానికి. ఒక్క దోతే లక్ష ఎనభై ఐదు వేల మంది చంపింది ఒక రేత్రి. అంతమందిని పంపడనుకున్నావా? పంపితే నేను నా గురించి రాసింది ఏమైద్ది? తిరిగి కట్టి వరలో పెట్టమన్నాడు. మళ్ళీ ఆయన కుమారుడై ఉండి అలా తగ్గించుకున్నాడు. మనం ఇంకా ఎంతో తగ్గించుకోవాలి. చూడు, అందుకని నేర్పుతున్నాడు ఈ విషయాన్ని మన గ్రంథకర్త. ఆయన కుమారుడిని తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకొనెను, మరియు ఆయన సంపూర్ణ సిద్ధి పొందినవాడై మెల్కీసెదెకు క్రమం చొప్పున చేరిన ప్రధాన యాజకుడని దేవుని చేత పిలువబడి తనకు విధేయులైన వారందరికీ నిత్య రక్షణకు కారకుడాయను. చూసేవా, ఎలాంటి వాడు అయ్యాడు.
విషయం గుర్తుంచుకోండి, మన సుఖాన్ని మన సంతోషాన్ని ఇతరులకు పంచాలి. ఇతరుల దుఃఖాన్ని మనం సొంతం చేసుకోవాలి. ఇతరులు దుఃఖపడినప్పుడు ఆ దుఃఖాన్ని మన సొంతం చేసుకోవాలి. కానీ దీన్ని అంగీకరించం మనం. రోమపత్రిక పన్నెండో అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము పదిహేను వచనం ఒక్కటి చూడండి. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము పదిహేను వచనం ఒక్కటి చూడండి. ఇక్కడ పౌలు చూడు ఏమంటున్నాడు, పన్నెండో అధ్యాయము పదిహేను వచనం, సంతోషించు వారితో సంతోషించుడి, ఏడ్చువారితో ఏడువుడి, ఒకనితో ఒకడు మనస్సు కలిసియుండుడి, హెచ్చువాటి యందు మనసుంచక తగ్గువాటి యందు ఆసక్తులయ్యుండి, మీకు మీరే బుద్ధి మీకు మీరే బుద్ధిమంతులని అనుకొనవద్దు. చూడు, మీకు మీరే బుద్ధిమంతులు అనుకోవద్దు. చూడు ఇక్కడ ఏమన్నాడు ఆయన, సంతోషించే వారితో మీరు కూడా సంతోషించండి, ఏడ్చే వాళ్ళతో ఏడవండి. కానీ మనం చెయ్యం అది, ఆ బాధ మనది అనుకోం. ఇంకో విషయం చూడండి, ఏనాడు కూడా క్రైస్తవుడు మనస్ఫూర్తిగా నవ్వడు, నవ్వలేడు. కొందరు నవ్వితే ఎక్కడికో వినపడిద్ది. మన వాళ్ళు ఏమంటారు, నవ్వు నాలుగు అందాల చేటు, అది చేటు నవ్వు. అందుకని యాకోబు ఏమన్నా అంటే మీ నవ్వు దుఃఖమునకు మార్చుకోమన్నాడు. అది చేయాలి మనం. యాకోబు రాసిన పత్రిక చూడండి బైబిల్లో, యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము. ఇవి అందరికీ రావు, ఇలాంటి తగ్గింపు స్వభావం రాదు క్రైస్తవుని జీవితంలో. ఇవన్నీ ఇమిడి ఉన్నాయి. చూడు ఏమన్నాడు ఆయన, యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఏడు నుంచి చదువుతున్నా చూడండి. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. కాబట్టి మీరు దేవునికి లోబడండి, అపవాదిని ఎదిరించండి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. పారిపోతాడు. నువ్వు పట్టుదలగా ఉంటే ప్రార్థన, నువ్వు పట్టుదలగా ఉండవు అనుకో, ఇక దుష్టుని దగ్గర నిలబడి పారిపోతా అంటాడు. ఇది నేను చెప్పలే, బైబిల్ రాసింది ఇది. నువ్వు అటు చేయుగా, ఎందుకని నీ దగ్గర నిలకడలేదు.
ఒక మనిషికి రెండు స్వభావాలు ఉంటాయి. కొంతమందికి పట్టుదల ఉండదు, ఒక్క చోట ఉండదు. రెండు మనుషులు ఉంటే ఏంటది? రెండు మనుషులుంటే ఖచ్చితంగా పతనానికి, నాశనానికి కారణం అది. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వస్తాడు. చూడు, అప్పుడు మీరు అపవాదికి దేవునికి లోబడినప్పుడు అపవాది మీ యొద్ద నుంచి పారిపోతాడు. మళ్ళీ ఎనిమిదో వచనం చూడండి, ఎనిమిదో వచనం ఒక్కొక్క మాట చాలా ముత్యాల లాంటిది, అద్భుతమైన జీవం గల మాటలు, దేవుడు బోధించిన మాటలు బైబిల్లో ఇడిచిపెట్టేసి చూడు, నాబోటి బోధకుడు ఏదో ఒకటి, ఏదో ఒక అంశం ఉండదు, ఏముండదు, ఏదో ఒకటి చెప్పేయటం, ఏదో ఒకటి చెప్పేయటం, వీళ్ళేమో కమ్మంగా ఉందనుకుంటారు. అది ఒట్టి మాటలు, వాక్యం కాదు అది. అలా అలవాటు పడ్డారు వీళ్ళు, వాక్యం లేకుండా వినటానికి అలవాటు పడ్డారు. చూడు ఎనిమిదో వచనం ఏమన్నాడు? దేవుని యొద్దకు రండి. ఎడకి రావాలి? ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చాం? అది అది విషయం. ఇప్పుడు మనం దేవుని యొద్దకు వచ్చాం మనం. చూడు, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు, ఆయన దగ్గర రండి, ఆయన మీ దగ్గరికి వస్తాడు. మీరు రాకపోతే రాడు. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. పాపులారా, ఏమన్నాడు మళ్ళీ చూడు, పాపులారా మీ చేతులు శుభ్రము చేసుకొనుడి. పాపులారా మీరేం చేయాలి? మీ చేతులు శుభ్రం చేసుకోండి. ఆ పాపులకు చెప్తున్నాడు ఈ మాటలు. మళ్ళా చూడు ఏమన్నాడు, ధీమనస్కులారా అంటే వీళ్ళెవళ్ళు? రెండు మనుషులు. చేద్దామా పోదామా వద్దా, చేద్దామా వద్దా, పోదామా వద్దా, ఏడక పోదామా ఆడక పోదామా, ఇది రెండు మనుషులు. నరకానికి చేటది. ధీమనస్కులు, స్థిరత్వము లేదు, మనసులో స్థిరత్వము లేదు, అలజడి. ఎవరి మీద నీకు ద్వేషం ఉంటే నువ్వేం చేయాలి తెలుసా? అతని గురించి ప్రార్థన చేయాలి, ఆయనకు మంచి స్వభావం దయచేయమని. లేదా అలాంటి స్వభావం నీకు లేదా, తీసిపారాయి నీ మనసులోంచి అతన్ని తీసేసుకో, హాయిగా ఉండు. అలా నువ్వు అతని మూలం ఎవరైనా ద్వేషం ఉండవంటే నీకు అనారోగ్యం వచ్చింది, బలహీనం అయిపోతావు. అదెందుకు నీకు చేస్తే ఆయన బాగు చేయి బాబా, మంచి మాటలు మాట్లాడి చేయండి, ఆయన కోసం ప్రార్థన చేయండి. లేకపోతే మాట నీకు అతను ఇష్టం లేకపోతే అతన్ని నీ మనసులో తీసేసుకో, అప్పుడు నీకు అనారోగ్యం రాదు, ఆరోగ్యం ఉంటావు. మనసు నిష్కల్మషం ఉంచుకో, రెండు మనసులు వద్దు. మళ్ళా చూడు ఏమన్నాడు ఇక్కడ, బాగా జాగ్రత్తగా వినాలి.
పాపులారా మీ చేతులు శుభ్రము చేసుకొనుడి, ధీమనస్కులారా మీ హృదయములను పరిశుద్ధపరచుకొనుడి. ధీమనస్కులారా, రెండు మనసులున్న వాళ్ళారా, మీ హృదయాన్ని శుభ్రం చేసుకోండి. మీరు దేవుని దగ్గరికి వస్తున్నారు, మీరు ఇలా చేసుకోవాలి. మీరు ఇంకా చూడు, ఇప్పుడు తొమ్మిదో వచ్చిన ఇంకా బాగా క్రిటికల్గా ఉంటుంది ఇది. వ్యాకుల పడుడి. మీలో ఎంతమంది పడుతున్నారు? వ్యా దేవుని దేవుని కోసం ఎంతమంది ఏడుతున్నారు? ఎంతమంది దిగులు పడుతున్నారు? మీలో ఒక్కడికైనా దిగులుందా? లేదు. అందరు తమ సొంత పనులే చూసుకుంటారు, దేవుని పని చూడరు. ఇవన్నీ ఇడిచిపెట్టిపోతాం మనం, ఎక్కడ ఏం తీసుకెళ్ళాం ఇక్కడ నుంచి. చూడు ఇక్కడ ఏమన్నాడు యాకోబు, యేసుప్రభు తమ్ముడు, వ్యాకుల పడుడి. ఇందాక చూసాను చెప్పాం మనం, సునమీరాలు చాలా వ్యాకులంగా ఉంది, ఆమె కొడుకు చనిపోయాడు. అలాంటి వ్యాకులంతో ఉండాలి మనం ఎప్పుడు కూడా. బాధ, వేదన, తగ్గింపు మనసు. ఎందుకంటే అందరు రక్షింపబడుతున్నారు, మన రక్షణ ఎలా ఉంటుంది, మనం ఎలా నడుచుకుంటున్నాము, మనల్ని మనం పరిచయం చేసుకోవాలి. ఇతరుల మీద నిందలు వేయొద్దు. చూడేమన్నాడు ఆయన, వ్యాకుల పడుడి, దుఃఖపడుడి. ఏం చేయాలి? ఇది ఇష్టమేనా? ఎవరికైనా దుఃఖపడటం ఇష్టమేనా? ఉండదు. ఎందుకంటే సంతోషంగా ఉండటం బావాలి. బాధ వేదన ఉంది భక్తులందరికీ, అందుకే వాళ్ళు దుఃఖపడేవాళ్ళు. దుఃఖపడుడి, తర్వాత మళ్ళీ ఏడువుడి. దుఃఖపడండి, ఏడువుడి, మీ నవ్వు దుఃఖమునకును మీ ఆనందము చింతనకు మార్చుకోండి. మీ నవ్వు దుఃఖానికి మార్చుకోండి, మీ ఆనందం చింతనకు మార్చుకోండి. ఇది చేయాలి మనం. ఉందా? లేదు. క్రీస్తుకు అందే ఉంది, అందుకే ఉంది ఇది. ఆయన ఎప్పుడు తగ్గింపు మనసు, దేవుని పని, దేవుని పని ఎలా చేయాలి. రాత్రి అంతా పోయి ప్రార్థన ఉంటాడు అరణ్యంలో, పగులంతా వాక్యం చెప్తాడు ఆయన. ఒక్కరోజు కూడా విశ్రాంతి కూడా లేదు. ఒక ఆయన అన్నాడు ఒకప్పుడు ఆయన్ని, ప్రభు నేను నీ ఎమ్మటే వస్తానన్నాడు. నక్కలకు బొరియలు ఉన్నాయి, ఆకాశ పక్షులు గూళ్ళున్నాయి, మనిషి కుమారుడు తలవాంచడానికి స్థలం ఇక్కడ లేదన్నాడు. ఇక్కడ ఉన్నాం మనం, ఎలాంటి బిల్డింగ్ అని వదిలిపెట్టిపోతాం, ఎలాంటి ఆస్తిని వదిలిపెట్టిపోతాం. బతికుండగానే దాన్ని సాధించుకోవాలి, దానికోసం మనం జీవించాలి, దానికోసం మనం ప్రయాసపడాలి, దానికోసం మనం ఏడవాలి, దానికోసం దుఃఖపడాలి. మనం ఎందరిని క్రీస్తులోకి తెచ్చావు నువ్వు? నీ జీవితం ఎలా ఉంది? మీ నవ్వు దుఃఖమునకు మార్చుకోండి. దీనికి ససేమిరా ఇష్టపడరు చాలామంది, ఇష్టపడరు. ఎందుకంటే నీకు బాధ వేదన ఉంటే ఖచ్చితంగా దాన్ని నువ్వు ఫాలో అవుతావు.
మీ నవ్వు దుఃఖానికి మార్చుకోండి, మీ ఆనందాన్ని చింతకు మార్చుకోండి. ఇలా చేయమన్నాడు ఆయన. చాలా బాగా గుర్తుంచుకోండి ఈ విషయాన్ని.